నేత్రని రూపని తీసుకుని హాస్పిటల్కి తీసుకువచ్చాడు జై. కారు దిగి ముగ్గురు పేషెంట్ రూమ్లోకి వచ్చారు. పాప తల్లిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కాళ్ళను చుట్టేసింది. రూపా, టిఫిన్ తిన్నావా? తిన్నానమ్మా, అక్క తినిపించింది. ఆ ఇల్లు చాలా బాగుందమ్మా, అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు. అజయ్ అన్నయ్య అయితే నాతో చాలా ఆటలు ఆడుతున్నాడు. పాప చెబుతుంటే అందరూ నవ్వుతూ తన్నే చూస్తున్నారు. వాళ్ళ నాన్నకి పాప మాటలకి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర దగ్గరికి వచ్చి అతని చెయ్యి పట్టుకుంది. ఎలా ఉంది నాన్న? ఆయన నీరసంగా నేత్ర వైపు చూశాడు. ఇంకా సెడేషన్ నుంచి బయటికి రాలేదు నేత్ర, ఈ రోజంతా అలానే ఉంటుందని డాక్టర్ చెప్పారు. ఓ అలాగా నాన్న, మీరు కంగారు పడాల్సింది ఏమీ లేదు. సిక్స్ మంత్స్లో మీరు పూర్తిగా నార్మల్ అవుతారని డాక్టర్ చెప్పారంట. రూప గురించి మీరేం బెంగ పెట్టుకోకండి, తనని నేను చూసుకుంటాను. మీరు రిలాక్స్గా ఉండండి, సరేనా? ఆయన కళ్ళు మళ్ళీ మూతలు పడ్డాయి. నేత్ర పాప తల్లి వైపు తిరిగింది. మెడికేషన్ అది జాగ్రత్తగా చూసుకోండి, పాప గురించి మీరు దిగులు పెట్టుకోవద్దు, తనని మేము చూసుకుంటాం. Thanks నేత్ర, మీ నాన్నని అసహ్యించుకుని దగ్గరకు కూడా రావేమో అనుకున్నాను, కానీ మాకింత సహాయం చేస్తున్నావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి? అంత మాట అనకండి, ఆయన మీద నాకు ఇప్పటికీ కోపం ఉంది, కానీ నాలానే రూప కూడా అనాథ కాకూడదు అని ఆయన్ని క్షమించి దగ్గరికి వచ్చాను. ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అండలేకుండా బ్రతకడం ఎంత కష్టమో నేను అనుభవించాను. అలాంటి కష్టం ఇంకే ఆడపిల్లకి రాకూడదనే కోరుకుంటాను. నా కోపం కంటే పాప భవిష్యత్తు ముఖ్యం కదా. ముందు ఆయన్ని పూర్తిగా కోలుకోనివ్వండి. సరే నేత్ర, మేము వెళ్ళొస్తామండి. సరే రూపా, అక్కని ఇబ్బంది పెట్టొద్దు, బుద్ధిగా ఉండాలి. అలాగే అమ్మా. నేత్ర జై పాపని తీసుకుని బయటకు వచ్చేశారు. కారులో పాప ముందు కూర్చుంటానని చెప్పడంతో నేత్ర వెనక సీట్లో కూర్చుంది. సాంగ్స్ ఆన్ చేశాడు జై. రూప తననే చూస్తూ కూర్చుంది. ఏంటి రూప అలా చూస్తున్నావు? మీరు నాకేమవుతారు? నేత్ర నీకు అక్క కాబట్టి నేను నీకు బావని అవుతాను. అయితే నిన్ను బావా అని పిలవనా? షూర్, బావా అనే పిలు. బావా, మీరు చాలా అందంగా ఉన్నారు. అవునా, thank you. మీది లవ్ మ్యారేజా? ఓ, అప్పుడే నీకు లవ్ గురించి కూడా తెలిసిపోయిందా? I am not a kid బావా, మొన్ననే తొమ్మిది దాటి పది ఇయర్స్ వచ్చాయి నాకు, పెద్ద పిల్లనే. అబ్బో నేత్ర, ఈ పెద్దారిక్కకి ఏదో డౌట్ అంట, క్లారిఫై చెయ్యి. ఏంటి రూపా, మంది లవ్ మ్యారేజా అని అడుగుతుంది. అవునక్క, చెప్పు, లవ్ మ్యారేజేనా? ఏమో, అది ఒక విచిత్రమైన మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అని చెప్పలేం, అలా అని కాదని చెప్పలేం. నువ్వు అచ్చ మా మ్యాథ్స్ టీచర్లానే మాట్లాడుతున్నావు. ఆవిడే అంతే, ఏమీ అర్థం కాకుండా చెప్తుంది. నీకు మ్యాథ్స్ అంటే భయమా? అవునక్క, నాకైతే ఆ మ్యాథ్స్ బుక్కే ఒక ప్రాబ్లంలా కనిపిస్తుంది. అందులో మా మ్యాథ్స్ టీచర్ చాలా స్ట్రిక్ట్ తెలుసా? నువ్వు చదివేదే ఫిఫ్త్ క్లాసు, అప్పుడే టీచర్ మీద కంప్లైంట్సా? లేదు బావా, నిజం. ఒక్కటి అర్థమయ్యేలా చెప్పదు. ఏమైనా డౌట్ అడిగితే చెప్పేప్పుడు వినకుండా ఏం చేస్తున్నావని కొడుతుంది. అందుకే ఆవిడంటే నాకు ఇష్టం ఉండదు. సరేలే, స్కూలు మార్చేయమని డాడీకి చెప్తా. Thanks అక్క. ఇంతలో ఇంటికి చేరుకున్నారు. కారు ఆపగానే దిగి నేత్ర చెయ్యి పట్టుకుని లోపలికి వచ్చింది. జై కారు పార్క్ చేసి లోపలికి వచ్చేసరికి కృష్ణ తనకి ఎదురు పడ్డాడు. వచ్చావా? నీ గురించే చూస్తున్నా. ఇల్లు డెకరేట్ చేయడానికి మనుషులు వస్తారని చెప్పావు, ఇంకా రాలేదేంటి జై? అసలే టైం తక్కువ ఉంది. ఇంకా రేపు నైట్ పార్టీ ఏర్పాట్లు అవి ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. డాడ్, ముందు మీరు రిలాక్స్ అవ్వండి. నేను ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేశాను, కాసేపట్లో వచ్చేస్తారు. ఇక రేపు పార్టీ ఏర్పాట్లు అంటారా, అవన్నీ నేను ఎప్పుడో అరేంజ్ చేసేసాను. మీరు రిలాక్స్గా రాధి అజయ్ల మ్యారేజ్ని ఎంజాయ్ చేయండి, ఓకే? కృష్ణ నవ్వుతూ జైని హత్తుకున్నాడు. ఏమైంది డాడ్? నీలా బాధ్యత తెలిసిన ఒక కొడుకుంటే ఆ తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు జై. వాళ్ళకి కష్టం వస్తుంది అంటే ఆ కష్టానికి ముందు అండగా నిలబడతావు. మిస్టర్ ఆఫీసర్, కొంచెం ఎక్కువైనట్టుంది. మన మధ్య ఈ ఫార్మాలిటీస్ అవసరమా డాడ్? ఇద్దరూ నవ్వుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. రాధి కాఫీ తెచ్చి ఇద్దరికి ఇచ్చింది. రాధి, అజయ్ ఏడి? ఉదయం నుంచి కనిపించడం లేదు. ఇంకా లేవలేదన్నయ్యా. ఇంకా లేవలేదా? టైం పదకొండు అయింది, వెళ్ళి లేపు. సరే. రాధి అజయ్ దగ్గరికి వెళ్ళింది. డెకరేషన్ వాళ్ళు రావడంతో జై కృష్ణ వాళ్ళతో మాట్లాడుతున్నారు. గదిలోకి వచ్చిన రాధి అజయ్ ఇంకా ముసుగుతన్ని పడుకోవడం చూసి తను కప్పుకున్న దుప్పటి పక్కకి లాగేసింది. అజయ్ కళ్ళు తెరవకుండానే ఆ దుప్పటి పట్టుకుని లాగేసరికి అది పట్టుకుని ఉన్న రాధి అమాంతం అజయ్ మీద పడింది. సచ్చాన్రా దేవుడా, నువ్వేంటే అలా పడ్డావు? కొంచెం ఉంటే ఎందుకు పనికి రాకుండా పోయేవాడిని. ఇప్పుడు మాత్రం పనికొస్తున్నావా ఏంటి? పెళ్లి పనులు పట్టుకొని మొద్దులో ఇప్పటి వరకు నిద్రపోయింది కాకుండా నా మీదే సెటైర్లు వేస్తావా? అజయ్ నవ్వుతూ తన చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. సరదాగా అన్నానే, కుళ్ళుకోకు. అయినా అంత మొద్దు నిద్రేంట్రా? అది కాదే, పెళ్ళయ్యాక మొదటి మూడు రాత్రులు ఎలాగూ నిద్ర ఉండదు కదా, అందుకే ఇప్పుడే నిద్రపోతే అప్పటికి మెలకువగా ఉండొచ్చని. అబ్బో, పెద్ద ప్లానింగ్లోనే ఉన్నావు, ఏం చేద్దామని? చీ పో, నాకు సిగ్గు, నేను చెప్ప. నేను సిగ్గుపడాల్సింది పోయి నువ్వు సిగ్గుపడతావేంట్రా? నువ్వెలాగో సిగ్గుపడవు, నేనైనా పడాలి కదా, ఈక్వాలిటీ అన్నమాట. ఏడ్చినట్టే ఉంది. సరేలే, కాసేపు ఇలానే ఉంటే ఎముకలు విరిగేట్టున్నాయి. లే తల్లి, నిన్ను పోరా, నన్ను మోయడం నీకు అంత కష్టంగా ఉంటే స్లిమ్గా బ్యూటిఫుల్గా ఉంది కదా నీ గర్ల్ ఫ్రెండ్, ఏం పేరు?
సిరిచందన, దాన్నే చేసుకోవచ్చుగా, నన్నెందుకు చేసుకుంటున్నావు? అజయ్ నవ్వుతూ రాధిని దగ్గరకు తీసుకున్నాడు. పిచ్చి రాధి, దానికి అందం ఉంది కానీ ఎదుటి వ్యక్తిని గౌరవించే సంస్కారం లేదు. దాని అందం చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అలాంటి దాన్ని చేసుకుంటే జీవితం అంతా బానిస బ్రతికే. ఓహో, అందుకని నన్ను చేసుకుంటున్నావా? నేను కూడా నీకు మర్యాద ఇవ్వను కదా, మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నట్టు? తనది అహంకారం అయితే నీది మమకారంతో కూడిన పిలుపు. నీ పిలుపులోని ప్రేముందే. అండ్ నన్ను ఎవరి దగ్గర తక్కువ చేసి మాట్లాడు. నా కోసం నీకు రాని వంటలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. ఇది చాలదా నా రాధి బంగారం అని చెప్పడానికి? రాధి నవ్వుతూ అజయ్ని హత్తుకుంది. Thanks Radhi. ఎందుకు? నా కాబోయే భార్య వల్ల నాకు ఈ కుటుంబానికి ఉన్న రిలేషన్ చెడిపోకూడదు అని నేను ఇప్పటి వరకు పెళ్లి గురించి ఆలోచించలేదు. కానీ టీవీలో ఆ సిరిచందనను చూసి తన మాటలు విని తను మనసున్న అమ్మాయి అనుకుని లవ్ ప్రపోజ్ చేశాను. చాలా దారుణంగా నన్ను అవమానించింది. అప్పుడే అర్థమైంది పై పై మెరుగులకి లోపల మనసుకి చాలా తేడా ఉంటుందని. నువ్వు నా లైఫ్లోకి రావడం వల్ల అటు రాధమ్మకి కొత్త లైఫ్ దొరికింది, ఇటు నాకు కొత్త బంధం కలిసింది. నువ్వు నా అదృష్టానివే. చాలే, ఏంటి ఇవాళ నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నావు? లే, లేచి రెడీ అవ్వు. అబ్బా, కాసేపు ఇలా ఉండొచ్చు కదా. అవతల డాడ్ అన్నయ్య పనుల్లో మునిగిపోయారు. నువ్వు ఇలా నాతో రొమాన్స్ చేస్తూ కూర్చుంటే ఏం బాగుంటుంది చెప్పు. త్వరగా రెడీ అయ్యి కిందికి రా. అలాగే శ్రీమతి గారు, తమరి ఆజ్ఞ కాదంటే ఇంకేమైనా ఉందా? రాధి నవ్వుతూ తన కౌగిలి విడిపించుకుని బయటికి వెళ్ళిపోయింది. అజయ్ పైకి లేచి వాష్రూంలోకి దూరాడు. జై కృష్ణ వాళ్ళకి పనులు అప్పగించి లోపలికి వచ్చారు. నేత్ర పిలవడంతో జై తన గదికి వెళ్ళాడు. కృష్ణ అక్కడ ఒంటరిగా కూర్చోలేక గదిలోకి వచ్చాడు. రాధ ఏవో లెక్కలు వేస్తూ కనిపించింది. కృష్ణ దగ్గరికి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. ఏం చేస్తున్నావు రాధా? ఏం లేదండి, పెళ్లి తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, వాటికి కావాల్సిన లిస్టు తయారు చేస్తున్నా. ఇప్పటి నుంచే ఎందుకు, అప్పుడు చూసుకోవచ్చు కదా. ఎక్కడ కృష్ణ, అన్నీ వెంట వెంటనే వచ్చాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే అప్పుడు రిలాక్స్గా ఉండగలం. నన్ను డిస్టర్బ్ చేయకండి. సరే, అవేంటో నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తాను. సరే చెప్తాను వినండి. పెళ్ళైన తర్వాత అప్పగింతల కార్యక్రమం, అక్కడ కావలసిన వస్తువులు ఒక లిస్టు తయారు చేశారు. అప్పగింతల రాధి మనతోనే ఉంటుంది కదా, మళ్ళీ ఈ అప్పగింతలు ఎందుకు? అది ఆచారం కృష్ణ. ఓ ఓకే ఓకే. తర్వాత తర్వాత కొత్త జంటతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలి, దానికి సంబంధించిన లిస్ట్ ఇది. ఆ తర్వాత రిసెప్షన్, ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేశారు. ఆ తర్వాత అంటూ ఆగిపోయింది. కృష్ణ తన వైపు చూశాడు. ఆ తర్వాత ఏంటి? ఏం లేదులేండి, ఇవన్నీ నేను చూసుకుంటాలే, మీరెళ్ళి వేరే పని చూసుకోండి. చూసుకోవడానికి అక్కడ పనులేవీ మిగల్లేదు. జై అన్నీ చక్కబెట్టేశాడు. కానీ నువ్వు చెప్పు, ఇంకేం కార్యక్రమాలు ఉన్నాయి? ముందు ఈ చిన్న చితకా కార్యక్రమాలన్నీ ఒక లిస్టు ప్రిపేర్ చేసుకుంటే ఆ తర్వాత మిగతా వాటి గురించి ఆలోచించవచ్చు. అన్నీ నేను ప్రిపేర్ చేశానులేండి. ఆఖరిది నాకు చెప్పలేదు. అంటే అదే మెయిన్ కార్యం. ఏంటది కార్యం కృష్ణ? ఓ అదే, దానికేనా అమ్మాయి గారికి సిగ్గు ముంచుకొచ్చింది. రాధ నవ్వుతూ తలదించుకుంది. సరే, పూల బుట్టలు ఒక నాలుగు ఎక్స్ట్రా రాయి. ఎందుకు? మనకు కూడా పనికొస్తాయని. కృష్ణ సిగ్గు లేకపోతే సరి. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. రాధ మళ్ళీ ఆలోచనలో పడి కృష్ణ వైపు చూసింది. ఏమైంది రాధా? కృష్ణ, మన పెళ్లి గురించి అందరికీ తెలుసు. బట్ అందరూ దాన్ని ఎలా రిసీవ్ చేసుకున్నారో మనకు తెలియదు. ఎవరైనా తప్పుగా మాట్లాడితే నో ప్రాబ్లం, జై ఉన్నాడుగా, ఎవరినోరు ఎలా ముగించాలో తనకు బాగా తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు. ఆడపిల్ల పెళ్లి కదా కృష్ణ, టెన్షన్ పడకుండా ఎలా ఉంటాం? దేవుడి దయ వల్ల ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే చాలు. తప్పకుండా జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడకు రాదా. సరే, పూల బుట్టలు మాత్రం మర్చిపోకు. కృష్ణ, చాలండి వెటకారం. కృష్ణ నవ్వుతూ రాధమొహాన్ని రెండు చేతులతో పట్టుకున్నాడు. నువ్వెప్పుడూ ఇలా హ్యాపీగా ఉండాలి రాధా. ఈ హ్యాపీనెస్ కోసమే కదా జై ఈ సొసైటీతో అంత ఫైట్ చేశాడు. ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. సరే కృష్ణ. సరే, అవన్నీ పక్కన పెట్టరా. ఇంటిని డెకరేట్ చేస్తున్నారు, ఇంకా ఏమైనా చేయించాలి అనుకుంటే ఇప్పుడే వాళ్ళకి చెప్పి. అలాగే. నేత్ర, ఏంటి పిలిచావు? నీకు ఒక విషయం చెప్పాలి, రండి అంటూ చెయ్యి పట్టుకుని అద్దం ముందుకు తీసుకువచ్చి నిలబెట్టింది. జై ఏమీ అర్థం కాక తన వైపు చూశాడు. నాలో ఏమైనా మార్పు కనిపిస్తుందా? లేదే, ఎందుకు అలా అడిగావు? కనిపించడం లేదా? సరిగ్గా చూడండి. జై తనను పరిశీలించాడు. రోజులానే ఉన్నావు నేత్ర, నాకేం తేడా కనిపించడం లేదు. అబ్బా, సరిగ్గా చూడండి. నా వల్ల కాదు కానీ చెప్పు. పోండి, మీరు అసలు నన్ను పట్టించుకోవడం లేదు. అలా ఏం లేదు, నిజంగా నాకేం కనిపించలేదు. కనిపించలేదా? సరిగ్గా చూడండి, నా స్టమక్ మూడించులు పెరిగింది. జైకి ఒక్కసారిగా నవ్వొచ్చింది. అబ్బో, చాలా ఎక్కువ పెరిగింది, సెలబ్రేట్ చేసుకుందామా? మీకు వెటకారంగా ఉందా? జై నవ్వుతూ తన చెయ్యి పట్టుకుని వెనక్కి తిప్పి హత్తుకున్నాడు. పిచ్చి నేత్ర, ఆ విషయం నీకు ఎప్పుడు తెలిసిందేమో, నేను ఎప్పుడో నోటీస్ చేశాను. అవునా? నీ శరీరం గురించి నీకంటే ఎక్కువగా నాకే తెలుసు. అలాంటిది నీ స్టమక్ పెరిగిన విషయం తెలియకుండా ఉంటుందా? నేత్ర నవ్వుతూ జై చేతిని పట్టుకుని ముద్దు పెట్టుకుంది. చాలా హ్యాపీగా ఉందండి. మన ముగ్గురు పిల్లలు ఎదుగుతున్నారు. లోపల కలిసి ఉంటారంటారా, కొట్టుకుంటారంటారా? ఎంత కొట్టుకున్నా కలిసే ఉంటారు. ఓకేనా? నేత్రని తన వైపు తిప్పుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను. సరే. జై బయటికి వచ్చేసరికి రాధా, కృష్ణ పనివాళ్లతో మాట్లాడుతూ కనిపించారు. జై కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఆ రోజంతా ఆ పనిలో మునిగిపోయారు అందరూ. ఇక అజయ్ పెళ్లి సందడి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సారీ, విందాం.